రెండు అడుగులు ఇద్దరు.
వచ్చేయాలి వ్యాపారం వచ్చేస్తానండి. ఏ రాష్ట్రం లేదు సార్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం. జిందాబాద్ జిందాబాద్ బీజేపీ జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్ బీజేపీ జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్ బీజేపీ జిందాబాద్.
Thank you మాయా.
తిని తిని కండు అలా చూడు, పెద్ద అలా చూడు,
ఒకసారి అల్లూరు
అలా చూడు, అటు చూడు.
ఇక్కడండి.
రైట్. ఎక్కడ ఉంటారు మీరు? ప్రచారంలో భాగంగా నియోజకవర్గంలో ప్రచారానికి వెళ్తున్నటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున స్పందన లభిస్తూ ఉంది. అనేక మంది పార్టీలో జాయిన్ అవుతూ ఉన్నారు. నరేంద్ర మోడీ గారి యొక్క విధానాలకు మద్దతుగా పెద్ద ఎత్తున యువత, మహిళలు పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఏదైతే ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వాన్ని ఓడించడానికి వేళ జరిగేటువంటి ఈ ఎన్నికల్లో ప్రజలు అనూహ్యంగా ఊహించిన దానికంటే ఎక్కువగా కూటమి యొక్క అభ్యర్థులను స్వాగతిస్తున్నారనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు. మేము తిరిగేటువంటి సందర్భంలో వారు స్వచ్ఛందంగా వచ్చి వేలాది మంది కార్యకర్తలు ప్రచారంలో పాల్గొనడం ద్వారా, అలాగే మొన్న నేను నామినేషన్ వేసినటువంటి సందర్భంలో అసలు పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి కూడా నర్సాపూర్ లోక్సభ నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రజలు స్వచ్ఛందంగా రావడం జరిగింది. కాబట్టి దీన్ని బట్టి భారతీయ జనతా పార్టీ విజయం ఈ పార్లమెంట్లో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు విజయం సాధిస్తారనేటువంటి నమ్మకం, విశ్వాసం మాకు ఉండడమే కాకుండా పెద్ద ఎత్తునటువంటి పెద్ద ఎత్తున మెజార్టీ వచ్చేటువంటి పరిస్థితి ఈరోజు కనపడుతూ ఉంది. ఏదైతే వన్ ప్లస్ సెవెన్ ఉన్నదో ఏడు శాసనసభ స్థానాలు, ఒక పార్లమెంట్ స్థానాన్ని మేము గెలుచుకోవడం జరుగుతుంది. అలాగే ప్రచారంలో మేము ముందుకు పోతున్నాం. బృందాలుగా ఏర్పడి క్లస్టర్ల వారీగా, అలాగే మహిళలకి విధంగా నా భార్య, మా బంధువులు, మా కుటుంబంలో ఉన్నటువంటి అక్కలు అందరూ కూడా వచ్చినటువంటి, అలాగే పార్టీ నాయకులు బృందం, ఈ విధంగా అన్ని వర్గాలని అన్ని చోట్ల కవర్ చేస్తూ ప్రచారంలో ముందుకు వెళ్తున్నాం. కాబట్టి భారతీయ జనతా పార్టీ విజయాన్ని, ఎన్డీఏ కూటమి విజయాన్ని రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎవరు ఆపలేరనేటువంటి విషయాన్ని స్పష్టం చేస్తున్నాం. ఓకే, రూపంలో గ్రామాల్లోని పట్టణాల్లోనూ కూడా పెద్ద ఎత్తున విద్యార్థులు, యువకులు, మహిళలు ముఖ్యంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తీసుకుంటున్నటువంటి సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో ఇవాళ మహిళలకు సంబంధించి జీరో బ్యాలెన్స్ అకౌంట్, అలాగే ముద్రా యోజన చిల్లర వర్తకులు చేసుకునేటువంటి ఇంటి దగ్గర ముద్రా యోజన ద్వారా చిన్న చిన్న రుణాలు ఇవ్వడం, థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్లు కల్పించడం, గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం కింద ప్రతి వ్యక్తికి ఐదు కేజీల రేషన్ ఉచితంగా ఇవ్వడం, అలాగే ఉజ్వల యోజన కింద గ్యాస్ స్టవ్ ఉచితంగా ఇవ్వడం, అలాగే గ్రామాల్లో జలజీవన్ మిషన్ కింద ప్రతి ఇంటికి ఉచితంగా కుళాయిని ఇవ్వడం, ఈ విధమైనటువంటి కార్యక్రమాల ద్వారా నరేంద్ర మోడీ గారు ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, మహిళలు ముఖ్యంగా పెద్ద ఎత్తున ఆకర్షితులయ్యారు. వారంతా కూడా మేము ఎక్కడికి వెళ్ళినా పెద్ద ఎత్తున మహిళలు బీజేపీలో జాయిన్ అవ్వడానికి ఉత్సాహం చూపారు.